చూసాం. jemimah ఎవరండి అసలు అంటే భారతదేశంలో స్త్రీ ఉమెన్ క్రికెటర్స్లో తరపు నుంచి క్రికెట్ ఆడిన ఒక మహిళ ఆస్ట్రేలియాతో క్రికెట్ ఆడినప్పుడు సెమీస్లో గెలిచి ఫైనల్కి వెళ్ళింది. కప్పు కూడా రాలే ఇంకా. జనరల్గా కప్పు వచ్చినంత ఉత్సాహం, కప్పు వచ్చినంత ఆనందం భారతదేశ ప్రజలు సోషల్ మీడియాలో తిరుగుతుంది jemimah గురించి. jemimah అనే ఒక స్త్రీ, ఒక క్రికెట్ అందరూ తెలుసు కదండి, లేడీస్ ఉమెన్స్ క్రికెట్, లేడీస్ స్త్రీలు ఆడుతున్న క్రికెట్లో ఆమె సెమీస్లో ఆస్ట్రేలియాతో గెలిచినందుకు చాలా ట్రెండ్ అవుతుంది. కారణం ఏంటంటే అసలు ముందు jemimah అనే పేరు బైబిల్ గ్రంథంలో ఎక్కడన్నా ఉందా? బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఉందా? ఈమె యోబు గ్రంథం 42వ అధ్యాయం 14 వచ్చిన చూడండి. jemimah ఎక్కడన్నా కనపడద్దాం? యోబు గ్రంథం 42వ అధ్యాయం 14 వచ్చిన, అతడు పెద్దదానికి ఎమీమా, తెలుగులో ఎమీమా, ఇంగ్లీష్లో jemimah. అంటే ఎవరతడు? యోబు. ఎప్పుడు? ఇదిగో దేవుడు పరీక్షించిన తర్వాత యోబుకి పిల్లలను ఆస్తులు పోయిన తర్వాత రెండంతల ఆశీర్వాదాలు కలిగినప్పుడు పుట్టిన కుమార్తె పెద్దది ఎమీమా, jemimah. ఈమె ఇప్పుడు క్రికెట్ రంగంలోనే అత్యధికమైన ఫేమస్ న్యూస్ అయిపోయింది. కారణం ఏంటయ్యా అంటే ఆమె కొట్టిన రన్స్ క్రికెట్లో ఇదిగో 120+ రన్ చేసి ఆస్ట్రేలియా మీద ఘన విజయం సాధించిందండి. హోరాహోరీగా సాగింది. 330+ క్రికెట్ స్కోర్ టార్గెట్ని అలవోకగా గెలవగలిగిన స్త్రీ ఆమె. అయితే ఎందుకు ఆమె గురించి ఈరోజు అందరూ మాట్లాడుకుంటున్నారంటే, బహిరంగంగా మీడియా ఆవిడని అడిగింది, కారణం ఏంటి నీ విజయానికంటే ఆమె చెబుతుంది, ఫస్ట్ నా దేవుడు అంటుంది, యేసుక్రీస్తు అంట. I want to thank Jesus Christ అంట. బహిరంగంగా ఒక స్త్రీ. నేను ఎందుకు చెబుతున్నానంటే ఈరోజు భారతదేశంలో కాదు ప్రపంచంలో క్రైస్తవులు ఎక్కువ అని తెలుసా మీకు? ప్రపంచంలో క్రైస్తవులు ఎక్కువ, భారతదేశంలో హిందువులు ఎక్కువ అయి ఉండొచ్చు. ప్రపంచం అన్ని దేశాల్లో 700 కోట్లలో ఒక 70-80% క్రైస్తవ దేశం ఉంది. ఆస్ట్రేలియా మొత్తం క్రైస్తవులే. ఆస్ట్రేలియా క్రికెటర్లు ఉన్నారు ఇప్పుడు మనం గెలిచి ఓడిపోయిన వాళ్ళు, వాళ్ళందరూ భారతదేశం ఎవరి మీద గెలిచిందంటే ఆస్ట్రేలియా మీద గెలిచింది. వాళ్ళందరూ క్రైస్తవులే. దేశం వాళ్ళని క్రిస్టియన్ కంట్రీ అంటారు, అమెరికాని క్రిస్టియన్ కంట్రీ అంటారు. ఎప్పుడైనా వాళ్ళ క్రికెటర్లను అడిగితే I want to thank Jesus Christ, యేసుని గనపరచలేరు. కప్పు గెలవగానే ముందు తాగడానికి వెళ్ళిపోతూ ఉంటారు, పాడైన అలవాట్లు చేసుకుంటూ ఉంటారు. అవునండి, క్రికెట్ స్టేడియం దగ్గర బహిరంగంగా అది ఒక వ్యభిచార గృహాలు అయిపోయింది, దారుణం అయిపోయింది స్టేడియాల దగ్గర. క్రైస్తవుగా దేశంగా పిలవబడుతున్న దేశాలు కూడా. కానీ హిందూ దేశం నుంచి, మహారాష్ట్ర నుంచి, నార్త్ ఇండియాలో క్రైస్తవు తెలియదు, కానీ చూడండి మహారాష్ట్ర నుంచి, ముంబై ప్రాంతం నుంచి ఒక స్త్రీ మొట్టమొదటిసారిగా, చాలా గర్వకారణం, హిందూ దేశం నుంచి వచ్చింది. ఆ స్త్రీ చెబుతుంది, నీ విజయానికి కారణం ఏంటంటే నేను మొదటగా నాకు దేవునికి యేసుక్రీస్తుకి కృతజ్ఞత చెప్పాలంటుంది బహిరంగంగా. రేపొద్దున ఆపర్చునిటీస్ వస్తాయా రావని అనుకో ఆలోచిస్తున్నా, లేదంటే నన్ను తొక్కేస్తారేమో, నన్ను విమర్శిస్తారేమో, లేదంటే ఎందుకంటే క్రికెటర్స్కి ఎలా ఉంటుందంటే అండి, వాళ్ళు కనుక ఏదైనా కప్పు కొడితే, ఏదైనా విజయం వస్తే వాళ్ళకి బోర్డు యాడ్లు వస్తాయి. ఆ యాడ్ల ద్వారా ఎక్కువ మనీ వచ్చేది, ఆ అర్థం ద్వారా కాదు. నీకు అర్థమవుతుందా? ఆడితే 1 కోటి 2 కోట్లు రావచ్చు, యాడ్ల ద్వారా ఎంత వస్తుంది తెలుసా? కోట్లు సంపాదించవచ్చు. కానీ ఇప్పుడు ఏం చెప్పింది? I want thank Jesus అంటుంది. నేను దేవుణ్ణి గణపరుస్తానంటుంది, నేను దేవుణ్ణి మహింపరుస్తానంటుంది. రేపొద్దున నష్టం వస్తుందేమో అనుకోవట్లా, కానీ దేవుడు అంటున్నాడు, నన్ను గణపరిచిన వాని ఎందు నేను నన్ను గణపరిచిన వాడిని నేను గణపరుస్తానంటున్నాడు, నన్ను తృణీకరించే వాడిని నేను తృణీకరిస్తానంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ స్త్రీ చేసిన ఈ యొక్క jemimah చేసిన పని నిజంగానే అభినందించాలండి. నువ్వు నేను చేయలేకపోతున్నాం, బంధువుల మధ్యన దేవుని గణపరచబోతున్నాం. ఏంటమ్మా ఇదిగో ఇంత తొందరగా ఏంటయ్యా అభివృద్ధి పొందామంటే దేవుడే నన్ను స్వస్థపరిచిందని, దేవుడే నన్ను ఆశీర్వదించిందని, దేవుడే నన్ను గణపరిచిందని చెప్పలేకపోతున్నాం. నేను బౌల్గా చెప్పానండి, నా బంధువులు చెప్పాను కదా అనురాధాని క్యాన్సర్, వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్గా అడిగారు, అన్నయ్య మరి నీకు ఎలా స్వస్థ కలిగింది, ఏ హాస్పిటల్ వాడో, ఏ మందులు వాడో, ఏ టెస్టులు చేసావు, అవన్నీ నథింగ్, నన్ను స్వస్థపరిచింది దేవుడు అని చెప్పాను. నువ్వేమన్నా అనుకోని యేసు ప్రభువునయ్యా నన్ను స్వస్థపరిచింది. నువ్వు చెప్పాలి ధైర్యంగా, దేవుని నామాన్ని మహింపరచాలి. ఎక్కడ అవకాశం వస్తే అక్కడ వాళ్ళు మాట్లాడతారా, మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేస్తారా, వాళ్ళ ఇబ్బందులు మనం తోడై ఉంటారా? కాదు, అయ్యా మాకు నష్టం కలుగుద్ది అంటలే. నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తే మరి ఆ స్త్రీకి వచ్చే యాడ్లు తగ్గిపోతాయి, బిజినెస్ తగ్గుద్దేమో. మరి చెప్పింది ఆమె, I want to thank Jesus అని మొట్టమొదటిగా బహిరంగంగా ఈరోజు దేవుని నామాన్ని మహింపరిచిందండి. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అదే అంటున్నా, దేవుడు అంటున్నాడు ఇక్కడ, అదిగో మనం చదువుకున్న వాక్యంలో, నన్ను ఘనపరచు అని నేను ఘనపరుస్తా. ఖచ్చితంగా ఒకరు సైడ్ బిజినెస్ లాస్ రావచ్చు, కొంత ఆర్థిక ఇబ్బందులు కలగచ్చు, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం వేరే రకంగా ఉంటుందండి. అది దేవుడిచ్చే ఆశీర్వాదం వేరే రకంగా ఉంటుంది. యోబు బలహీనపడ్డాడు, రోగాలను పొందుకున్నాడు, పిల్లలు చనిపోయారు. కానీ దేవుడికి చూసారా, మళ్ళీ ముగ్గురు ఆడపిల్లలు, 7 పిల్లలతో, మగ పిల్లలతో, 10 మంది పిల్లలతో యోబుకు సంతానం కలిగిందండి. రెట్టింపు ఆశీర్వాదాలు. అలా దేవుడి ఇగో శ్రమల ద్వారా, శ్రమల తర్వాత పుట్టిన పిల్లకి ఎమీమా అని పేరు పెట్టాడు. jemimah అని పేరు పెట్టాడు. అందుకే ఆ స్త్రీ దేవుని గణపరుస్తుందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను దీర్ఘ ప్రసంగం చేయను, కానీ ఒకే ఒక్క మాట మీ హృదయంలో పెట్టాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, నువ్వు అన్ని వేళలా దేవుని గణపరచాలి.
ఎప్పుడు గణపరచాలి? వాళ్ళ కప్పు వచ్చినప్పుడు, మన గోల్డ్ మెడల్ వచ్చినప్పుడు, మన కోటి రూపాయలు వచ్చినప్పుడు, మనకి బాగా కలిసి వచ్చినప్పుడు కాదు. అన్ని వేళలా దేవుని గణపరచాలి. యోబు అంటున్నాడు, ఇదిగో దేవుని దగ్గర నుంచి మేలులు మాత్రమే పొందుకోగలమా, కీడును పొందుకోలేమా అంటున్నాడు. ఆయనే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని అంటున్నాడు. అబ్బా, అది కనపరచడం అంటే మీకు అర్థమవుతుందా? నేను jemimah యోబు కుమార్తె ఈరోజు క్రికెట్లో విజయం వచ్చింది కాబట్టి దేవుని స్తుతించడం కాదండి. కష్టం వచ్చినా, ఇరుకొచ్చినా, వ్యాధి వచ్చినా, ఇబ్బందులు వచ్చినా యోబులాగా కూడా మనం కూడా స్తుతించాలి అంటున్నా. యోబులాగా మనం కూడా స్తుతించాలి. యెహోవా ఇచ్చెను, ఎవరిచ్చారు నీకు ఆస్తి? వచ్చేటప్పుడు తీసుకొచ్చారా? పుట్టక ముందే మీ పేరేంటో మీ ఆధార్ కార్డు ఏంటో తెలుసుకుని మీ పేరున పరలోకంలో రిజిస్ట్రేషన్ చేసుకొచ్చారా? కాదు. పుట్టిన తర్వాత యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నానండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ఏమన్నా అంటే నీ హృదయంతో దేవుని గణపరచాలి, దేవుని నామాన్ని మహింపరచాలి. అలా గణపరచలేకపోతున్నాం కాబట్టి మనం విజయాన్ని పొందుకోలేకపోతున్నాం. ఆ స్త్రీ చేసిన పని ఎంతో గొప్పదే. నేను ఈరోజు నీ రాబడి అంతట్లో ప్రతిఫలం అన్నా అంటే నీవు నీకు వచ్చే దాంట్లో, లేదంటే నీ హృదయంతో దేవుని గణపరచాలి. నీ విలువైన దాంతో అంటున్నా నేను. మీరు శారీరకంగా పోలిస్తే ప్రథమ ఫలమే అన్నిటికీ విలువైంది. నీకు ఆధ్యాత్మికంగా పోలిస్తే ఇదిగో నీ హృదయమే దేవుంది విలువైంది. నీ హృదయమే విలువైందండి. కాబట్టి ఇదిగో ఈ రాత్రి దేవుడు నీతో ఏమంటున్నాడంటే హృదయముతో దేవుని గణపరచమంటున్నాడు, దేవుని నామాన్ని మహింపరచమంటున్నాడు. 14వ అధ్యాయం యోహాను సువార్త 15వ వచనం. 14వ అధ్యాయం యోహాను సువార్త 15వ వచనం త్వర త్వరగా చదువుకుందాం. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞను గైకొనుము, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యరూపి బహు ఆత్మను మీకు అనుగ్రహించిన. నేను చెప్తానండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనంలో అర్థం ఏంటంటే, దేవుడు ఏమన్నాడంటే నన్ను గణపరచు అని నేను గణపరుస్తా అన్నాడు. గణపరచడం ఎలా గణపరుస్తాం అంటే ఒబీడియన్స్ ద్వారా, విధేయత ద్వారా. మనం విధేయత చూపించి గణపరచవచ్చు. ఇదిగో ఈ యొక్క కుమార్తె అంట ఇంటర్వ్యూలో అడిగినప్పుడు చెప్పింది మాట ఏంటంటే, jemimah అమ్మ నీ విజయానికి కారణం యేసుక్రీస్తు, రైట్. ఎలా ప్రాక్టీస్ చేసావంటే తల్లిదండ్రులు నేర్పించారంటండి. ఏమని నేర్పించారు?
ప్రే బిఫోర్ ప్లే, ఆట ముందు ప్రార్థన, ప్రే బిఫోర్ ప్లే. ఆవిడ చెప్పింది అదే, స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పింది. వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారంట, ఏమని? నువ్వు ఆట ఆడాలనుకుంటున్నావా, ఏదైనా పని చేయాలనుకుంటున్నావా, లేదంటే ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నావా, వ్యాపారానికి వెళ్ళాలనుకుంటున్నావా, ఏం కావాలి ముందు నీకు? ప్రార్థన కావాలి. అన్నిటికీ ఇప్పుడు కారణం ఏంటంటే ఆవిడ స్ట్రైట్ ఫార్వర్డ్గా యేసుక్రీస్తుకి ప్రార్థన చేయటం వల్లనే నేను ఆట బాగా ఆడగలిగాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు విజయం సాధించాలంటే, నీ కష్టాలు పోవాలంటే, నీ ఇరుకులు పోవాలంటే ప్రతి దాని ముందు ప్రార్థన చేసుకోవాలి. ప్రతి దాని ముందు ప్రార్థన చేసుకోవాలి. ఏది ప్రారంభించినా నువ్వు ప్రార్థనతోనే ప్రారంభించాలి. కొన్నిసార్లు నష్టం కలుగుతుంది, ప్రార్థన చేశాంగా, ప్రార్థన చేశారుగా, ఇదెందుకు ఇలా జరిగింది? ఆమె ఎన్నిసార్లు ఓడిపోయింది తెలుసా? jemimah ఇప్పటికి ఎన్నిసార్లు ఓడిపోయింది తెలుసా? ఎన్నిసార్లు సోషల్ మీడియాలో ఆమెను తిట్టారో. ఆమెకి వేరే ఆటలు కూడా ఇష్టం ఉందంట. క్రికెట్ మీద ఆసక్తి తక్కువయ్యి ఓడిపోయిందని చెప్పి సోషల్ మీడియాలో ఏకిన వాళ్ళే ఇప్పుడు పొగుడుతున్నారు. ఎవరు పొగుడుతున్నారు అనుకున్నారు? ఏ దేశం మీద అయితే గెలిచిందో ఆస్ట్రేలియా వాళ్ళే ఈమెను గెలుస్తున్నారు, ఈ ఆట తీరు బాగుందని. శత్రువు మనల్ని పొగుడుతాడండి? పొగడ్డు. కానీ శత్రువు చేత కూడా పొగిడించుకుందామే, శత్రువు చేత కూడా కనపరుచుకుంది. ఎవరైతే ఈ మీద నెగిటివ్ ట్రోలింగ్ చేశారో, విమర్శించారో, నిన్ను తిట్టారో, నిన్ను అవమానపరిచారో వాళ్ళ చేతే మంచి భక్తి పరురాలు అనిపించుకోవటం, అది సరైన భక్తి అంటే, సరైన విధానం అంటే. వీటన్నిటికీ కారణం ఏంటంటే నేను అంటున్నాను, ఆమెలో సరైన భక్తి ఉందండి. 10 మందిలో కాదు, ప్రపంచంలో ధైర్యంగా యేసుక్రీస్తు గురించి చెప్పిన మొదటి మహిళ ఆమె భారతదేశం నుంచి. భారతదేశం నుంచి ఎంత సాహసం, ఎంత సాహసం, ఎంత ఘనత, ఎంత దేవుని నామ మహిమ. ఆ విజయానికి కారణం దేవుడు అంటుంది, ఇదిగో విజయానికి గల తొలిమెట్టు ఏంటంటే ప్రే బిఫోర్ ప్లే. నువ్వు చేయగలవా? నిద్ర లేగానే ప్రార్థన చేయగలమా? ఏదన్నా ప్రారంభించేటప్పుడు ప్రార్థన చేయగలమా? భోజనం చేసేటప్పుడే ప్రార్థన చేయలేము, అడుక్కుని మింగేస్తూ ఉంటాం. ప్రే బిఫోర్ ఈట్. ప్రార్థన అనేది తినే ముందు కూడా ప్రార్థన చేయాలి, ప్రయాణం చేసుకునే ముందు ప్రార్థన చేయాలి. ఆ ప్రయాణం ఏంటి, నా బండి తోలటం రాదా, నా కారు తోలటం రాదా, దేవుడి సహాయం నాకెందుకంటే ఇవాళ రోడ్ల మీద అంటే మనం మంచిగా ఉండొచ్చు. ఇప్పుడు కర్నూలు బస్సుకి ఏం జరిగింది? బస్సు డ్రైవర్ తప్పేనుందా? వచ్చి గుద్దాడు, బస్సు సజీవ దహనం అయిపోయింది. ఓ బైక్ వచ్చి గుద్దింది, బైక్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు దాదాపు 20 పైనే 26 మంది సజీవ దహనం అయిపోయారు, కాలిపోయారు. దాంట్లో పిల్లలు ఉన్నారు ఇద్దరు.
సజీవ దహనం కర్నూలు పోయిన వారం జరిగింది. సజీవ దహనం అయింది. ఏంటి, ఆయన మంచిగానే తోలొచ్చు, ఆయన మంచిగానే నడవచ్చు, ఎదురొచ్చే సాతానో ఇబ్బందో ఎలా ఉంటుందంటే మన మీద పడుద్ది. మనం ఎడం చేతి అప్పుడే వెళ్ళొచ్చండి, తాగినడు వచ్చి కుడి చేతి అప్పుడు వస్తాడు. ఏం చేస్తాడు? ఏంట్రా నువ్వు నా మీద వచ్చి నన్ను పడిచావు, నాకు కాలు ఇరిగిపోయిందంటే ఆడేం చేస్తాడు? ఇంకా నీకు కావాలంటే డబ్బులు ఇస్తాడు, వెళ్ళిపోతాడు, అయిపోయింది. దెబ్బ తగిలేది ఎవరికి? నీకే. జీవితాంతం భరించాల్సిన ఎవరికి? నీకే. దాంట్లో ప్రాణం పోతే పోయినట్టే. అందుకే నువ్వు అంటుంది ఎవ్రీథింగ్ ప్రే బిఫోర్ ఎవ్రీథింగ్ అంట. నేను ప్రార్థన చేయాలి ప్రతి దాని ముందు. ఈజీగా తీసుకోవద్దు, చిన్నదే కదా అని. ఆయి పట్టణానికి ముందు వెళ్తా, ఆయి పట్టణం మీదకి వెళ్తానికి యెహోషువ చాలా ఈజీగా తీసుకున్నాడు. దేవుని సహాయం ఎందుకులే, ఆయి పట్టణంలో ఉన్నది 3000 మంది, నేను వెళ్ళి ఇదిగో ఒంటి చేత్తో గెలిచేస్తా అని చెప్పి 300 మంది పంపించేశాడు ఆయన. చచ్చిపోయారు చాలామంది. చిన్న పామునైనా పెద్ద కర్త కొట్టమన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవ సంగమా ఒక యవ్వన స్త్రీ ప్రపంచానికి మాదిరిగా యేసుక్రీస్తుని ప్రకటించింది సువార్త ద్వారా. ఈరోజు కష్టాలు ఇబ్బందులు అనుకుంటున్నారు కానీ క్రైస్తవులకి సువార్త వెదజల్లుతుంది. సువార్త దేవుడు ఇదిగో ఎవరినో లేపుకుంటున్నాడు. కానీ అసలు క్రైస్తవులుగా పిలబడుతూ సంఘానికి వెళుతూ ప్రార్థనలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ దశంభాగాలు అర్ప చెప్తూ ఉన్న వాళ్ళు చల్లారిపోతున్నారు. మీకు అర్థమవుతుందా? చల్లారిపోతున్నాయి. చల్లారిపోతాం అంటే ఇది వెలగట్లా. 10 మందిలో సువార్త భారం మనం తెలవట్లా. 10 మందికి దేవుని పరిచయం చేయటం మనం తెలవట్లా. మనం వెళ్ళామా వచ్చామా, మన భారం అంతేనయ్యా, మనకి ఎందుకు లేనిపోయింది, ఇది హైదరాబాద్ పట్టణం మనకి కదిపితే కొడతారు, కొడితే దెబ్బకి తెలియదు చచ్చిపోంగా, మనకెందుకు, దీనివల్ల మనకు లాభం ఏంటి, యేసుక్రీస్తుని కనపరచడం వల్ల మనం ఏంటో తిన్నామా ఉన్నామా వచ్చామా అయిపోయిందా, చర్చికి వెళ్ళి వచ్చామా, మన భక్తి ఏదో మందే, మన పిల్లలు ఏదో మందే, మన భారం ఏదో మందే అనుకుంటున్నామే. కానీ కొన్ని విషయాల్లో మనం దేవుని గణపరచలేకపోతున్నాం, దేవుని గణపరచలేకపోతున్నాం, బహిరంగంగా దేవునికి సాక్ష్యం చెప్పలేకపోతున్నాం. బంధువుల మధ్యన, స్నేహితుల మధ్యన, ఆత్మీయుల మధ్యన కూడా దేవుని గణపరచలేకపోతున్నాం, దేవుని గణపరచలేకపోతున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె చివరిగా ఒక మాట చెప్పిందండి. అదేంటంటే, విజయం ఆమె జనరల్గా వరుసగా ఆటలు ఆడుకుంటూనే వస్తున్నారు, వరుసగా ప్రతిరోజు ఆటలు ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి, ఆడుకుంటూనే వస్తున్నారు, ఇతర దేశాల మీద పోటీలు పడుతూనే ఉన్నారు. కానీ చాలా టైట్ అయిపోయింది, ఆడటానికి ఓపిక లేదు. కానీ ఆమె అందంట, ఇగో బైబిల్లో నాకు ఒక వచనం గుర్తొచ్చిందని చెప్పింది ఆమె. ఆమె ఏం వచనం చెప్పింది తెలుసా? ఎగ్జాక్ట్గా వాక్యం చెప్పింది. నిర్గమకాండం 14వ అధ్యాయం, నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనం. ఆమె చెప్పిన మాట అండి, మీరు వినండి, కావాలంటే యూట్యూబ్లో నేను లింక్ పెడతాను.
ఆమె చెప్పిన మాట నిర్గమకాండం 14వ అధ్యాయం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణ మీరు ఊరకనే నిలిచి ఉండి చూడుడి. నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనంలో ఏమంటున్నాడు? మోషే అంటున్నాడు, ఇదిగో యెహోవా మీకు కలుగజేయు రక్షణ, మీకు కలుగజేయు విజయం, మీకు ఏం చేయాలి? ఊరకనే నిలబడి చూడండి. ఆమె ఆడే క్రికెట్లో ఊరకనే నిలబడి చూస్తే ఏమని చేస్తే ఇటు 4 వెళ్ళిపోద్ది, అటు 6 వెళ్ళిపోద్ది, అవుట్లు అయిపోద్ది. గెలుస్తారా? ఈమె బాగా నీరసంగా ఉందంట. ఆమె ఎంత భయంకరమైన క్యాచ్లు పట్టి కీలకమైన వ్యక్తులను అవుట్ చేసిందో. ఒక లేడీ అయ్యుండి భయంకరమైన ఆట ఆడింది ఆమె. బలహీనంగా ఉన్నప్పటికీ నిజంగా చాలా టైర్డ్ అయ్యిందంటండి. కానీ నాకు ఒక వాక్యం గుర్తొచ్చిందని ప్రపంచానికి ఒక చక్కటి సందేశం చెప్పిందండి. మీకు నేడు యెహోవా మీకు అనుగ్రహించు రక్షణ మీరు ఊరకనే నిల్చుండి చూడండి. దేవుడు మీకు అనుగ్రహించు స్వస్థత, దేవుడు మీకు అనుగ్రహించు విజయం, మీరేం చేయాలంటే ఊరకనే నిల్చుండి చూడండి. ఇప్పుడు దాకా మీరు ప్రార్థన చేశారు కదా, దేవుడు మీకు అనుగ్రహించు విజయం. కాకపోతే మీకు ఎలా ఉంటుంది తెలుసా? కళ్ళు మూసుకుంటే జరుగుద్దో లేదో, రాదు అవుద్దో లేదో, మళ్ళీ వెళ్ళిపోతాయేమో, మనకు ఎంత ఆందోళన ఎక్కువ, కంగారు ఎక్కువ, భయం ఎక్కువ. అందుకే అన్నాడు మోషే, మీరు భయపడకుడి, యెహోవా నేడు మీకు అనుగ్రహించు రక్షణ, యెహోవా మీకు అనుగ్రహించు స్వస్థత, నేడు యెహోవా మీకు అనుగ్రహించు విజయం, మీరు నిలిచి ఉండి చూడండి. ఊరకనే కంగారు పడొద్దు, భయపడొద్దు, టెన్షన్ పడొద్దు. ఏమైతే పడొద్దు అన్నా అయ్యే పడతాం. చాలామంది చెబుతారు కానీ భయపడకని, వీళ్ళు భయపడతాను, వేరే వాళ్ళు భయపడద్దు అంటారు. వీళ్ళకి ఆల్రెడీ భయం వచ్చేద్ది 150 రోజులు, మళ్ళీ ఎదుటి వాళ్ళని భయం చెబుతూ ఉంటాం భయపడద్దని. ఎదుటి వాళ్ళకి మాత్రం ధైర్యం చెబుతాం కానీ మనలో ఉండదు ఆ ధైర్యం, మనలో ఉండదు ఆ విశ్వాసం, మనలో ఉండదు ఆ కార్యాలు, మనలో ఉండదు ఆ భక్తి. చెప్తానికైతే చెబుతాం కానీ క్రియల్లో చూపించలేమండి. థర్మామీటర్ మనకు పెడితే, బీపీ మీటర్ మనకు పెడితే మనకు పెరిగిపోద్ది. మనం చెబుతాం కానీ మనం చేయలేమండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సహోదరి ఎంత చక్క మాట చెబుతుందండి. నేను అలాగే నాకు ఆ మాట ద్వారా నేను బలపరచబడ్డానంటుంది. నీకు ఒక్క వాక్యం చెప్పగలవా 10 మందిలో? నాకు ఈ వాక్యంతో నేను బలపరచబడ్డానని, ఈ వాక్యంతో నేను రక్షణ పొందుకున్నానని, ఈ వాక్యంతో ఆదరించబడ్డానని. నీ బైబిల్ మొత్తం మీద ఒక వాక్యం, నేను మిమ్మల్ని విమర్శించట్లేదు కానీ అడుగుతున్నా, చెప్పగలమని పరిశీలన చేసుకోండి. నేను బాధలో ఉన్నప్పుడు నన్ను ఈ వాక్యం నన్ను ఆదరించింది, ఈ మాట నన్ను ఆదరించింది అని చెప్పగలమా? చెప్పలేం. ఎందుకంటే మనం బైబిల్ చదివితే మన ఆదరిస్తుంది వాక్యం. ఆ స్త్రీ ఎంత వాక్యం చదవకపోతే నిర్గమకాండంలో ఉన్న ఆ కొటేషన్ ఎత్తి చూపిస్తుంది. ఆమె చెబుతుంది ఏంటంటే బైబిల్లో ఈ మాట నన్ను ఆదరించిందని చెప్పింది.
ఈ మాట నన్ను ప్రోత్సహించిందని చెప్పింది. ఈ రాత్రి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా, ఇప్పుడు ప్రార్థనలు అయినా మీరు పరిశీలన చేసుకోండి. ఏ మాట అయినా బైబిల్లో మిమ్మల్ని ఆదరించిందా? ఆదరించాలంటే మీరు బైబిల్ తెరవాలిగా అంటున్నా నేను. ఆదరించాలి అంటే దేవుని నామాన్ని మీరు మహింపరచాలిగా. అలా లేవు కాబట్టి దేవాది దేవుడు మనల్ని ఘనపరచట్లేదు. దేవుని మనం మహిమపరచట్లేదు కాబట్టి, ఘనపరచట్లేదు కాబట్టి. అబ్రహాము ఇస్సాకుని అడిగాడండి. సారీ, దేవుడు ఇస్సాకుని అడిగాడు, అబ్రహాము అబ్రహాము నీకు ఒకటే కుమారుడైన ఇస్సాకుని ఇచ్చామంటే, ఇస్సాకు ఏమైనా ఆలోచించాడా? అరే ఇస్సాకుని ఇచ్చేస్తే నాకు ఇంకా వేరే బిడ్డలు లేరుగా. ఇస్సాకు ఏమైనా బేరం అడిగాడా? నాకు ఇంకో ఇద్దరు బిడ్డలు నువ్వు వాళ్ళని ఇచ్చేస్తా, లేదా వాళ్ళని ఒకళ్ళని ఇచ్చేస్తా, లేదా ఇంకో బిడ్డని ఇచ్చిన తర్వాత ఈ బిడ్డనిస్తా అని కండిషన్ పెట్టాడా? దేవుడు ఏది అడిగితే చేశాడు. అది ఒబీడియన్స్ అంటున్నా నేను. ఒబీడియన్స్, దేవునికి విధేయత ద్వారా మనం నేర్చుకోవచ్చండి దేవుడు ఆశీర్వాదాలు. కాబట్టి ఈ రాత్రి మనం కూడా జ్ఞాపకం చేసుకుందాం, జెమీమాలాగా బహిరంగంగా ధైర్యంగా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆమె ఏం పని చేసినా, ఏ ఆట ఆడినా బిఫోర్ ప్రే. మీకు ఒక ప్రశ్న రావచ్చు, ఆమె అపజయాలు కూడా పొందుకుంది కదా, అప్పుడు కూడా ప్రార్థన చేసిందిగా. మనం ఏమంటాం, ఏదైనా ఎదురొచ్చి ఏదైనా కలిసి రాకపోతే ఈ ప్రార్థన కలిసి రాల. మనం ప్రార్థన చేసాం అయినా సరే ప్రార్థన దేవుడు విజయం ఇవ్వలా అనుకుంటాం. నేనేమంటున్నాను తెలుసా, మీరు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, సగిన సమయం దేవుడిని ఇచ్చిస్తాడు దేవుడు. ఒక సమయం ఉంటుంది. jemimah గనక అంత ముందు వాటిలోనే అపజయాలు లేకుండా గెలిస్తే ఈరోజు అంత కీర్తి వచ్చేది కాదు. నీకు అర్థమవుతుంది అసలు? నీకు అపజయాల తర్వాత వచ్చే విజయం చాలా ప్రాముఖ్యం. అది చాలామంది గుర్తుంటుంది. ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది, నీకు ఆవిడని ఎవరు ఆపలేరు కూడా. కోట్ల రూపాయలతో గేమ్స్ అన్నీ అందరూ ఎంచుకుంటారు. ఎన్నో అపజయాలు వచ్చినాయి ఆవిడకి, ఎన్నో అపజయాలు. అప్పుడు కూడా ప్రార్థన చేసింది అంటున్నా నేను. ఈ రూల్ అప్పుడు కూడా వర్తించింది, అప్పుడు కూడా ప్రార్థన చేయించుకుంది, అప్పుడు కూడా కార్యాలు చేసింది. కానీ అపజయాలు వచ్చినప్పటికీ కూడా మానిందా? మానలా. అపజయాలు వచ్చినా కూడా ప్రాణలా. ఏమో ఎన్నోసార్లు ప్రార్థన చేస్తున్నాం, ఎందుకులే ఇంకెందుకులే ప్రార్థన అని అనుకోలే. ఎన్నోసార్లు మనం ప్రార్థన చేస్తున్నాం, అపజయమే ఉంటుంది, మన కీడే కలుగుతుంది, ఇంతవరకు మనకి లాభం కలగలేదు అని నిరుత్సాహపడలా. అన్ని అపజయాల మధ్యన మళ్ళీ ప్రార్థన చేసింది కాబట్టి ఈరోజు ఎంతగా దేవుని నామాన్ని మహింపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, మనం కూడా దేవుడు మరొక మాట చెబుతున్నాడు, నన్ను ఘనపరచువాన్ని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించువాన్ని నేను తృణీకరిస్తాను. నువ్వు భయపడక యెహోవా ఇచ్చే రక్షణ, యెహోవా ఇచ్చే విజయం, యెహోవా ఇచ్చే స్వస్థత, యెహోవా ఇచ్చే ఆశీర్వాదం ధైర్యంతో దేవుని స్తుతిస్తూ దేవుని నామాన్ని మహింపరచు. ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి ఎందుకు వచ్చావో ఆ కార్యం దేవుడు చేస్తాడు. నువ్వు భయపడకు.
భయపడక దేవుని సన్నిధిలో ధైర్యంగా ఉండి ప్రార్థన చేయి, ఊరక నుండి ప్రార్థన చేయి, టెన్షన్ పడకు. నువ్వు ప్రార్థన మాత్రం చేయి, ప్రార్థన మాత్రమే చేయి, ఎడతెగక ప్రార్థన చేయి, విసగక ప్రార్థన చేయి, తొందరపడక ప్రార్థన చేయి.